పాక్ ఆక్రమిత కశ్మీర్ను స్వాధీనం చేసుకోవడం భారతదేశ లక్ష్యం మాత్రమే కాదు, POK ప్రజల ఆకాంక్ష కూడా. కారణం, పాకిస్తాన్ ప్రభుత్వం ఆ ప్రాంతంపై చూపిస్తున్న వివక్ష, అక్కడి ప్రజలపై సాగిస్తున్న అణచివేత. తమ స్వాధీనంలో ఉంచుకున్న పాకిస్తాన్కు ఈ ప్రాంతంపై ఆది నుంచి చిన్నచూపే. పాక్ పాలకుల కారణంగా ఇక్కడ పేదరికం, నిరుద్యోగం, అధిక ధరలు రాజ్యమేలుతూ ఉంటాయి. ఇక్కడ వనరులను దోచుకుని తమ దేశానికి తరలిస్తూ ఉంటుంది పాక్. పీఓకేలో ఉత్పత్తి అయ్యే విద్యుత్తును ఇక్కడ ప్రజలకే అత్యధిక ధరలకు విక్రయిస్తుంది. అందుకే భారత్లో విలీనమయ్యేందుకు వీలున్న చోట స్వరం వినిపిస్తూ ఉంటారు అక్కడి ప్రజలు.
చూడచక్కని ప్రకృతి అందాలకు పేరు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్. అనేక సహజ వనరులకు కేంద్రం. సరిగ్గా దృష్టి సారిస్తే అద్భుత అభివృద్ధికి అవకాశమున్న పీఓకేపై పాక్ పాలకులకు ఆది నుంచి నిర్లక్ష్యమే. పాక్ ప్రభుత్వ వివక్ష కారణంగా అది ఓ పేద ప్రాంతంగా మారిపోయింది. దొంగదెబ్బతో ఈ ప్రాంతాన్ని నియంత్రణలోకి తీసుకున్నా అభివృద్ధిపై పాక్ ప్రభుత్వం ఏనాడూ దృష్టి సారించలేదు. విద్య, వైద్యం, తాగునీరు వంటి కనీస వసతులు లేక POK ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. పాక్ పాలకుల కారణంగా ఇక్కడ పేదరికం, నిరుద్యోగం, అధిక ధరలు రాజ్యమేలుతూ ఉంటాయి. ఇక్కడి వనరులను దోచుకుని తమ దేశానికి తరలిస్తూ ఉంటుంది పాక్. ఇక్కడ ఉత్పత్తయ్యే విద్యుత్తును ఇక్కడి ప్రజలకే అధిక ధరలకు విక్రయిస్తుంది. గోధుమ పిండి సహా ఇతర నిత్యావసరాలపై అధిక పన్నులు విధిస్తుంది. POK ప్రధానిగా పనిచేసేవారు పాక్ సర్కారు చేతుల్లో కీలుబొమ్మలుగా మారిపోతున్నారు. ఫలితంగా ప్రజల హక్కులకు రక్షణ లేకుండా పోతోంది. పీఓకేలో పుష్కలంగా ఉన్న సహజ వనరులను పాక్ ఇష్టారీతిన వాడుకుంటోంది. కలప మాఫియాను అడ్డుకోకపోవడంతో ఆ ప్రాంతంలో ఏళ్ల తరబడి చెట్ల నరికివేత విచ్చలవిడిగా కొనసాగింది. పీఓకేలోని ఆనకట్టల ద్వారా పలు నదుల ప్రవాహ దిశను పాకిస్తాన్ మార్చేసింది. భారత్పై విద్రోహ చర్యలకు ఉపయోగపడే ప్రదేశంగానే పీఓకేను పాక్ చూస్తోంది. నిబంధనల ప్రకారం పీఓకేలో కశ్మీరేతరులు భూములు కొనకూడదు. అందుకు విరుద్ధంగా ఆ ప్రాంతంలో సైన్యానికి భూములు కేటాయించారు. పంజాబ్, ఆఫ్ఘన్ వలస ప్రజలతో పాటు పాకిస్తాన్కు వంతపాడేవారికి స్థిర నివాసం కల్పించారు. స్థానికేతరులను ఉద్యోగాల్లోకి తీసుకున్నారు. దాంతో POK వాసులు హక్కులు కోల్పోతున్నారు. అక్కడి మహిళలు, యువతులు సైనికుల చేతుల్లో లైంగిక దోపిడీకి గురైన ఘటనలు లెక్కకు మిక్కిలి. అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి రుణం పొందే ముసుగులో POK వాసులపై తరచూ పన్నులు విధిస్తూ ఉంటుంది పాక్ ప్రభుత్వం. ఉత్పత్తి ఖర్చులతో పోలిస్తే నలభై రెట్లు అధిక పన్నుల భారం మోపుతుంది.
పీఓకేపై పాకిస్తాన్ పాలకులు చూపిస్తున్న వివక్షకు వ్యతిరేకంగా అక్కడి ప్రజలు చాలా కాలం నుంచే నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. తమ ప్రాంతాన్ని భారత్లో విలీనం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ నిరసనలను పాక్ పాలకులు ఉక్కుపాదంతో అణచివేస్తుంటారు. అన్యాయాన్ని ప్రశ్నించిన వారిని అరెస్టు చేసి సంవత్సరాల తరబడి జైల్లో ఉంచుతారు. చిత్రహింసల పాలు చేస్తూ యథేచ్ఛగా మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడతారు. పాక్ దురాగత పాలనలోని అణచివేత నుంచి విముక్తి ప్రసాదించి స్వాతంత్ర్యం ఇవ్వాలని, లేదంటే భారత్లోనైనా కలపాలని అక్కడి మేధావులు, రాజకీయ ప్రతినిధులు తరచూ కోరుతూ ఉంటారు. భారత ప్రధాని మోదీ ఈ విషయంలో తమకు సాయం చెయ్యాలని అభ్యర్థిస్తుంటారు. గతంలో ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల కమిషన్ యాభై నాలుగవ సమావేశం జెనీవాలో నిర్వహిస్తున్న వేళ పీఓకే రాజకీయ ప్రతినిధులు పాకిస్తాన్కు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. పాకిస్తాన్ నుంచి తమకు స్వేచ్ఛ కల్పించాలని డిమాండ్ చేశారు. శాంతియుతంగా జీవించేందుకు అనుమతించాలని నినాదాలు చేశారు. పీఓకే గిల్గిట్ బాలిస్తాన్లో పాక్ అరాచకాలను ఆపాలని రాసిన ప్లకార్డులు ప్రదర్శించారు. పీఓకేలో పాక్ అకృత్యాలపై భారత్ కూడా గతంలో పలుమార్లు ఆందోళన వ్యక్తం చేసింది. దీని పర్యవసానాలు పాక్ ఎదుర్కోక తప్పదని హెచ్చరించింది.
పాకిస్తాన్ తెలివిగా ఏం చేస్తుందంటే ఈ ఉగ్రవాదుల సంఘటనలు ఎన్నైతే ఉన్నాయో వాటినన్నిటినీ పాకిస్తాన్ మెయిన్ టెరిటరీలో పెట్టుకోవట్లేదు. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్లో పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళని భారత్ మీద, మన దేశం మీద దాడి చేయమని చెప్పేసి పంపిస్తుంది. ఇంటర్నేషనల్ కమ్యూనిటీకి ఏం చెప్తుంది అంటే కశ్మీర్లో ఉన్న యువతలే భారత్కి అగేన్స్ట్గా చేస్తున్నారు, మాకు సంబంధం లేదు అన్నట్టుగా ఒక ఒక డైమెన్షన్ని ముందుకు తీసుకొస్తుంది. ఒకవేళ మనము పిఓకేని ఆక్యుపై చేసుకుంటే ఈ టెర్రరిస్ట్ క్యాంప్స్ అన్నీ ధ్వంసం అయిపోతాయి కాబట్టి అప్పుడు ఎలాంటి విధంగా పిఓకేని భారత్కి విరుద్ధంగా యూజ్ చేసే అవకాశం పాకిస్తాన్కి దక్కదు. మనం గత ఐదు ఎనిమిది సంవత్సరాలు ముందు నుంచి పాకిస్తాన్ మన మీద టెర్రరిజం చేస్తున్న సంఘటనలను చూస్తే గనక ఈ టెర్రరిస్ట్ ట్రైనింగ్ క్యాంప్స్ అన్నీ పిఓకేలోనే ఉన్నాయి, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్లో ఉన్నాయి. ఒకవేళ మన సైన్యము ఈ పిఓకేని రీఆక్యుపై చేస్తే ఈ టెర్రరిస్ట్ క్యాంప్స్ అన్నిటినీ ధ్వంసం చేయడం జరుగుతుంది. అప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారు, వీళ్ళు పరిగెట్టి పాకిస్తాన్ టెరిటరీలోకి వెళ్తారు, మెయిన్ టెరిటరీలోకి వెళ్తారు. నౌ పాకిస్తాన్ తన మెయిన్ టెరిటరీలో ఈ టెర్రరిస్ట్ క్యాంప్స్ నడిపితే గనక మనం వీటి ప్రూఫ్స్ అన్ని అంతర్రాష్ట్రీయ సంఘానికి ఇస్తే డెఫినెట్గా పాకిస్తాన్ మీదనే ఇండియా మీద టెర్రరిజం చేస్తున్న బ్లేమ్ వస్తుంది. సో పిఓకే మందరికి వస్తే మాత్రం అది చాలా మంచి విషయము. ట్రైనింగ్ క్యాంప్స్ అన్ని డెస్ట్రాయ్ అయిపోతాయి, పాకిస్తాన్ కూడా వీళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వదు.
ఏదో విధంగా ఈ టెర్రరిస్ట్ క్యాంప్స్ అన్ని డిస్ఫంక్షనల్ అయిపోతాయి.
మరోవైపు ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి జోరందుకుంది. భారత్ అభివృద్ధి పదంలో దూసుకువెళుతున్న తీరు, రాజకీయ, ఆర్థిక స్థిరత్వం పీఓకే వాసులను ఆకర్షిస్తోంది. దీన్ని గమనించిన అక్కడి వాసులు బతుకులు బాగుపడాలంటే భారత్లో విలీనం ఒక్కటే మార్గమని భావిస్తున్నారు. అందులో భాగంగా మొదట కార్గిల్ రహదారిని తెరవాలని డిమాండ్ చేస్తున్నారు. పీఓకే జమ్మూ కాశ్మీర్లో అంతర్భాగమని చెబుతున్న భారత్ ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తూ వస్తోంది. పీఓకే కోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరిలో పార్లమెంటు ఏకగ్రీవంగా చేసిన తీర్మానంలోనూ ఇదే విషయాన్ని ప్రస్ఫుటంగా పేర్కొంది.